కశింకోట మండలంలో తెలుగుదేశం పార్టీ కమిటీ మరియు అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరై టీడీపీ వ్యవస్థాపకుడైన స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర కశింకోట మండల టీడీపీ అధ్యక్షుడిగా గొంతిన శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా కాండ్రేగుల సతీష్ అనుబంధ కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు.
ప్రతి చోట కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం పండగ వాతావరణం రావాలని మన నాయకుడి పిలుపు మేరకు నిన్న అనకాపల్లి టౌన్లో అయింది. ఈవేళ.
ఇవాళ అన్ని రకాలుగా కూడా సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడమే కాకుండా అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇవాళ అందులో భాగంగానే మరి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పద్నాలుగు పదిహేనవ తారీఖు దేశ విదేశాల నుంచి చాలా మంది ప్రతినిధులు ఈ సదస్సుకు రాబోతా ఉన్నారు. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు ఈ సదస్సులో ఎంఓఏలు చేసుకోబోతా ఉన్నారు. చాలా డీటెయిల్డ్ చర్చ, ప్రస్తుతం ప్రపంచం వెళ్తున్నటువంటి విధానం మొత్తం కూడా ఈ వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉపరాష్ట్రపతి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తా ఉన్నారు. అనేక మంది కేంద్ర మంత్రులు, అనేక మంది దేశాల నుంచి కూడా మంత్రులు కూడా ఈ ఈ సదస్సు రావడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనం చూసాం గత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సదస్సులు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ రోజు చాలా మంది ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, చాలా గ్రౌండ్ అయినాయి కూడా. తర్వాత పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ పెట్టుబడిదారులందరినీ కూడా, ఇన్వెస్టర్లందరినీ కూడా భయపెట్టి గెంటేశారు. వాళ్ళతో వాళ్ళని భయపెట్టిన మీదట వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ వాళ్ళకి బ్రాండ్ ఇమేజ్ తో, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక బ్రాండ్ ఇమేజ్ తో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళు వేగవంతంగా ఇవాళ వాళ్ళకి అనుమతులు వస్తున్న కారణంగానే ఇవాళ చాలా దేశాలు చాలా మంది ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెడతానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తా ఉన్నారు.